Hey hi hello friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Trivedh Kanna YouTube channel. Aadab, నమస్తే, good morning from Vizag colony. యాక్చువల్గా నిన్న నైట్ మేము పడుకున్నప్పుడు ఇక్కడైతే నేను మా కజిన్ అయితే ఇద్దరం పడుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నైట్ అయితే ఫస్ట్ ఇంకో బైక్ మీద ఇద్దరు అయితే వచ్చారు. తర్వాత మళ్ళీ ఒక కార్లో సిక్స్ మెంబర్స్ అయితే వచ్చారు. సో మేము ఇద్దరం కాస్త టెన్ మెంబర్స్ అయితే అయ్యాము. కా వాళ్ళతో కాసేపు అయితే స్పెండ్ చేసుకొని మేము అయితే నైట్ అయితే పడుకుండిపోయాము. మార్నింగ్ లేవగానే అసలు నైట్ ఎవరు లేరు. మార్నింగ్ లేవగానే అసలు చాలా క్రౌడ్ అయితే వచ్చేసింది. చూడండి, నేను మార్నింగ్ అయితే కొంచెం లేవగానే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవగానే వ్యూ అయితే ఇలా ఉంది, కొంచెం వ్యూ బాగుందని చెప్పేసి ఈ క్లిప్ అయితే తీసుకున్నాను. చూడండి, మా వాళ్ళు అసలు మొత్తం అసలు మేము ఇద్దరం కాస్త పది మంది అయ్యాము. చూడండి ఇలా వీళ్ళు అందరూ వాళ్ళే గ్రీన్ కార్పెట్ తీసుకొచ్చారు. ఇంకా అక్కడే అందరం పడుకున్నాము. చూడండి, వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మార్నింగ్ లేవగానే వ్యూ బాగుందని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. మా వాళ్ళు ఇంకా లేచే వరకు టైం అవుతుంది అని చెప్పేసి నేను ఇంకేం చేశాను, ఇంకా ఇప్పుడు మనం లేచి మనం ఏం చేస్తాము, ఆల్రెడీ టూ డేస్ మనకి నిద్ర లేకుండా ఇంకా జర్నీ అయితే అయింది కదా అని చెప్పేసి నేనైతే మళ్ళీ ఇంకా అలాగే వాళ్ళు లేచే వరకు పడుకుందాం అని చెప్పేసి నేనైతే అలాగే పడుకుండిపోయాను. యాక్చువల్గా మేమైతే ఇక్కడ ఇద్దరం క్యాంపింగ్ టెంట్ వేసుకుని అయితే పడుకున్నాము. పడుకున్న తర్వాత ఒక బైక్ వచ్చింది. ఏంటి ఈ టైంలో ఎవరు వచ్చారు ఏంటి అని బయటకు వచ్చి చూస్తే ఒక ఇద్దరు అయితే వచ్చారు. సో వాళ్ళు ఇంకా మాటలో మాటలో వాళ్ళైతే కలిసిపోయారు మాతో. మాతో మేము ఫోర్ మెంబర్స్ అయి కూర్చొని ఇంకా మేము పడుకున్నాం కదా అని లేచి మళ్ళీ మేము ఏం చేసాం, ఇంకా ఇద్దరు వచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ డేర్తో బయటకు వచ్చి కూర్చున్నాము. యాక్చువల్ నా నైట్ చాలా భయం వేసింది. యాక్చువల్లీ వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా మొన్న నైట్ నిద్ర లేదని చెప్పేసి ఈరోజు కూడా పడుకోకుంటే బాగోదని చెప్పి మేమైతే <clears throat> పడుకున్నాము. ఇంకేమైనా మంచిదని చెప్పేసి పడుకున్నాము. ఇంకా మేము ఫోర్ మెంబర్స్ బయట కూర్చున్న తర్వాత ఇంకో వెహికల్ వచ్చేసింది. ఆ వెహికల్లో సిక్స్ మెంబర్స్ వచ్చారు. ఇంకా అందరం టెన్ మెంబర్స్ అయ్యాము. సో నైట్ అంతా ఇంకా ఇక్కడే టెన్ మెంబర్స్ ఇక్కడే ఉన్నాము. యాక్చువల్గా ఎవ్వరు లేరు ఇక్కడ. మార్నింగ్ మేము లెగేసరికి చాలామంది వచ్చారు. చూడండి, చాలామంది వచ్చారు. ఇంకో ఇక్కడ క్యాంపింగ్ కూడా వేసుకున్నారు. ఇక్కడ మీకు కనబడుతుందో కనబడ నాకు తెలియదు కానీ అక్కడ క్యాంపింగ్ టెంట్ కూడా వేసుకున్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లే మార్నింగ్ లేచి చూసేసరికి చాలామంది ఉన్నారు. ఇంకక్కడ మీకు కనబడట్లేదు కానీ ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక టెన్ కార్స్ వరకు అయితే ఉన్నాయి. వీకెండ్ కదా, చాలామంది వచ్చారు. ఇంకా ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా టిఫిన్ చేసేసి స్టార్ట్ అవ్వడమే. ఇంకా మేమైతే ఇంకా బోటింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుండి మనకి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి అక్కడ బోటింగ్ అయితే ఉంటుంది. సో ఇంకా బోటింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అక్కడ మమ్మల్ని బోటింగ్ దగ్గర నుంచి ఇంకా వేరే అక్కడ మధ్యలో ఒక ఐలాండ్ లాగా ఉంటుందంట. సో అక్కడికైతే తీసుకెళ్ళి అక్కడ ఆపుతా అని చెప్పేసి అని అన్నాడు. సో ఇంకా అక్కడే మనం ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకున్నాము. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిదామని చెప్పేసి మేము ఏం చేసాము, బోటింగ్ వాడు అసలు యాక్చువల్గా ఏంటంటే అతను కొంచెం రేట్ ఎక్కువనే చెప్పాడు. కొంచెం బార్గెన్ చేసాం. బార్గెన్ చేసి మేమైతే వెళ్ళడం అయితే జరిగింది. యాక్చువల్గా నైట్ వచ్చిన వాళ్ళతో అసలు ఫుల్ ఫన్ ఉండే. కార్లో వచ్చిన వాళ్ళు ఇంకా వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు యాదగిరిగుట్ట నుండి వైజాగ్ వెళ్తా అనుకోని చెప్పేసి వైజాగ్ వెళ్ళక అది దూరం అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వైజాగ్ కాలనీకి అయితే వచ్చారంట. వాళ్ళతో చాలా ఫన్ ఉండే. మేమైతే స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంకా బోటింగ్ అతనైతే వచ్చాడు. సో ఇంకా మేము స్టార్ట్ అయితే అవుతున్నాము. మా వెహికల్స్ అయితే ఇంకా ఇక్కడే పార్క్ చేసాము. ఇక్కడ రెండు కార్స్, కారును రెండు బైక్స్ అయితే పార్క్ అయితే చేసాము. చూడండి, వీళ్ళతో అయితే అసలు మామూలుగా లేదు. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు పరిచయం అయ్యారు. చాలా మంచి టైం అయితే వీళ్ళతో అయితే స్పెండ్ చేసాము.
బ్రో వాళ్ళైతే అసలు ఫుల్ సపోర్టింగ్గా ఉండే. యాక్చువల్గా వాళ్ళు ఎందుకన్నా ఎక్కడికి వెళ్దామని ఎందుకు ఇక్కడే పడుకుందాము అని చెప్పేసి వాళ్ళే రిటర్న్ నన్ను మోటివేట్ చేశారు. అన్ఎక్స్పెక్టెడ్ పరిచయమైన వాళ్ళతోటి అసలు ఫ్రెండ్షిప్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూడండి, అసలు వీళ్ళతో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళు ఇంత కనెక్ట్ అవుతారు అని చెప్పేసి. అసలు మామూలుగా లేదు, అది చాలా ఫ్రీగా ఉన్నారు. అసలు ఏంటంటే మేము మేము ఏం డేర్ చేయలేకున్నా కూడా వాళ్ళే అన్న ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పేసి అని వాళ్ళే రిటర్న్ మమ్మల్ని మోటివేట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడ మధ్యలో వచ్చిన తర్వాత మమ్మల్ని ఒక దగ్గర అయితే ఆపేశాడు. ఆపేసిన తర్వాత మేము ఇంక ఇక్కడే స్నానం అయితే చేసాము. ఇక్కడే కాసేపు అయితే ఒక half an hour one hour అయితే ఇక్కడే స్పెండ్ చేసాము. చాలాసేపు ఆపిండు, ఆయనకు అర్జెంట్ వర్క్ ఉందన్నాడు, అయినా కూడా మమ్మల్ని కొంచెం ఆపేశాడు. యాక్చువల్గా నేను నా బైక్ దగ్గరే డ్రెస్ అయితే మర్చిపోయాను. సో నేను ఇంకా అందుకోసమనే వచ్చిన డ్రెస్ మళ్ళీ రిటర్న్ వేసుకొని నేనైతే మళ్ళీ స్టార్ట్ అయితే అవుతున్నాం, అటు వెళ్తున్నాం, ఒడ్డుకైతే వెళ్తున్నాము. చాలా బాగుంది యాక్చువల్, వాటర్ ఉంటే అసలు ఇంకా బాగుంటుందంట. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో నాగార్జున సాగర్ డ్యామ్ అయితే కనబడుతుంది. మీకు ఇక్కడ మీకు కనబడట్లేదు కానీ వీడియోలో మాకైతే నాగార్జున సాగర్ అయితే కనబడుతుంది, మాకు డ్యామ్ కనబడుతుంది. ఆల్మోస్ట్ మేమైతే మళ్ళీ రిటర్న్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ మేము వెళ్ళిన దగ్గరికి బోటు చాలా దూరం అవుతుంది. మేమేదో చూడ్డానికి చాలా దగ్గర ఉంది కదా అనుకున్నాము. బోట్ ఎక్కిన తర్వాత తెలిసింది చాలా దూరం ఉందని చెప్పేసి చాలా దూరం తీసుకెళ్ళాడు. కానీ మేము ఇచ్చిన డబ్బులకైతే వర్త్ అని అనిపించింది. ఈ బ్రో కూడా ఎక్స్ప్లోరరే చూస్తున్నాడు. ఇంకా ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు, కాకపోతే ప్రతి ప్లేస్ అయితే వెళ్తూ ఉంటాడు, ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడు.
వీళ్ళతో చాలా ఫన్ ఉండే, అసలు మాకు టైం తెలియలేదు. మేము దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా మొబైల్లో కూడా యాక్చువల్గా ఛార్జింగ్ లేకపోయి ఉండే, తీసుకొచ్చిన పవర్ బ్యాంక్స్లో కూడా ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఆల్రెడీ కార్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా స్టార్ట్ అవుతున్నాము. ఇంకో బైక్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా హైదరాబాద్ అన్నారు. సో ఇంకా వాళ్ళు మాకు ఒక ఫార్టీ కిలోమీటర్స్ పాటు వాళ్ళు కూడా మాతోనే ట్రావెల్ చేశారు. అన్న నెక్స్ట్ టైం ఎక్కడికి వెళ్ళినప్పుడు చెప్పండి, మేము కూడా వస్తామని చెప్పేసి అని అన్నారు. నేను కూడా ఆల్రెడీ చెప్పాను, నెక్స్ట్ ఇక్కడికి ఈ ప్లేస్కి వెళ్తున్నాను అంటే సో వాళ్ళు కూడా వస్తున్నా అని చెప్పేసి అని అన్నారు, వస్తా అని అన్నారు. యాక్చువల్లీ ఈ ప్లేస్లోనైతే ఇప్పుడు మేము వచ్చే ప్లేస్లోనైతే మొత్తం వాటర్ ఉంటాయి. వాటర్ తగ్గాయి కదా, సో ఇంకా మేము చాలా లోపలికి అయితే వెళ్ళాము. మేము ఇక్కడ వెళ్ళే దారిలో మాకు ఒకటి శివుడిది విగ్రహం అయితే కనబడింది. ఇక్కడ పెద్ద స్టాచ్యూ లాగా ఉంది. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ వరకు యాక్చువల్గా వాటర్ వస్తాయి. సో ఇంకా ఇక్కడ ఈ వ్యూలో ఈ శివుడి విగ్రహం ఉండడం అసలు మామూలు కాదు. అసలు వర్ష వ- వర్షాకాలంలో ఉంటే అసలు మామూలుగా ఉండదు. వాటర్ వచ్చినప్పుడు నాకు తెలిసి ఇక్కడ వరకు దగ్గర వరకు అయితే వస్తాయని అనుకుంటున్నాను వాటర్ వచ్చేసి. ఇది విలేజ్ పక్కకే ఉంది. ఈ విలేజ్లో కూడా టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా టెంపుల్స్ అయితే నేను బ్లాగ్ అయితే చేయలే, కానీ.
చూడండి, అసలు మామూలుగా లేదు, మస్తు డిజైన్ చేశారు. ఇక్కడే కాసేపు మేము స్టే చేసాము. వాళ్ళు వెళ్ళిపోయారు ఆల్రెడీ, కార్లో వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. మేము ఇక్కడే మేము ఇంకా నాకు ఎట్లాగూ ఇంకా వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుంది అని చెప్పేసి నేను ఎట్లాగూ మెల్లిగా మెల్లిగా వెళ్తూ వెళ్తూ ఉండిపోయాము. చాలా తక్కువ మంది ఉన్నారు, వస్తారు మ్యాక్సిమం. ఏంటంటే ఇప్పుడు వాటర్ ఏం లేవు కాబట్టి ఎవరు రాలే, కానీ వాటర్ ఉంటే మాత్రం అసలు మామూలుగా ఉండదు ఇక్కడ లొకేషన్ వచ్చేసి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలామంది ఉండే. యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్లేస్లో ఎంతమంది ఉంటారా అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అసలు మామూలుగా లేదు, చాలామంది ఉండే అసలు. మేము మా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు, ఇక్కడికి వెళ్దాము, ఇది బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, ఇది యాక్చువల్గా ఎవరికి తెలియదు, చాలా తక్కువ మందికి తెలుసు అని చెప్పేసి అని అన్నారు. మేము ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇది యాక్చువల్గా మూసీ అండి, మూసీ దగ్గరకు అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఖమ్మం దగ్గరలో ఉన్నాం మేము. ఇంకా మాకు వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. వెదర్ అయితే కూల్గానే ఉంది, ఎండ కొడుతుంది కానీ గాలి అయితే చల్లగా వస్తుంది. సో ఇంకా మేమైతే నర్వస్ అయితే ఏం అవ్వలేదు. ఆల్మోస్ట్ భూపాలపల్లికి కూడా వచ్చేసాను నేను. ఇక్కడికి భూపాలపల్లికి వచ్చేసాను. నాకేంటంటే యాక్చువల్గా నైట్ టైం ట్రావెల్ చేయొద్దని అనిపించింది. ఎందుకంటే అసలు నేను మామూలుగా రిస్క్ అయితే చేయలేదని అనిపించింది. ఎప్పుడు వెళ్ళినా మనం డే టైంలో వెళ్ళి నైట్ టైంలో రిస్క్ రెస్ట్ తీసుకోవాలని అనిపించింది. ఇంకోసారి అయితే చేయొద్దని అనుకుంటున్నాను.
ఫైనల్ అయితే ఇంటికి అయితే వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఇంకోసారి అయితే నైట్ రైడ్ చేయొద్దని అనుకుంటున్నాను, కానీ మనకేమో టైం అయితే సెట్ అవ్వట్లేదు. సో ఇంకే తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలని అనిపిస్తుంది. చేసినప్పుడేమో మనకేమో నైట్ చేయొద్దు అని అనిపిస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎలా ఉంటుంది, అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటి దాన్ని బట్టి చూద్దాం. Anyway, thanks for watching my video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my video. జై హింద్.